Hello friends, welcome back to my channel Revathi Adimulam. మరొక ఇంట్రెస్టింగ్ టాపిక్తో, డిఫరెంట్ టాపిక్తో మీ ముందుకు వచ్చేసిన. దానికంటే ముందు ఫస్ట్ టైం ఏమైనా మన ఛానల్ని విజిట్ చేస్తుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మీ అందరికీ తెలుసు కదా friends, Vakeel Saab movie release అయింది. ఎస్టర్డే నేను మూవీకి వెళ్ళాను. నేను మూవీ రివ్యూస్ నేను మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. సమ్మర్ బాగా ఎక్కువైంది, చూస్తున్నారు కదా, స్వెట్టింగ్ అంతా ఉంది. ఎంత స్వెట్టింగ్ ఉన్నా, ఎంత ఎండ ఎంత వేడిగా ఉన్నా జనాలు మాత్రం థియేటర్లో తగ్గలేదు. ఎట్లా ఎంతమంది జనం ఉన్నారంటే అలా ఉన్నారనమాట జనం అంతా. సో ఫ్రెండ్స్, నేను మీ రివ్యూస్ని నేను మీతో షేర్ చేస్తాను. నేను ఇంతవరకు ఏ మూవీకే కానీ నేను రివ్యూ ఇవ్వలేదు. ఈరోజు నేను ఈ మూవీ గురించి నా రివ్యూస్ని నేను మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఇది కంప్లీట్గా లేడీస్కి రిలేటెడ్ అయిన మూవీ అండి. లేడీస్లో ఒక ధైర్యాన్ని, కాన్ఫిడెంట్ని నింపే మూవీ అండి ఇది. మీరు టైటిల్ చూసే ఉంటారు, ప్రతి సామాన్యుడికి న్యాయం జరగాలి, సత్యమేవ జయతే. మీ టైటిల్ చూసినారు కదా, ఈ టైటిల్ నేను ఎందుకు పెట్టినానో మీరు మూవీ చూస్తే మీకు అర్థమవుతుంది. సో ఫ్రెండ్స్, లేడీస్ మూవీని తప్పకుండా వాచ్ చేయండి. ఇది ఇన్ఫర్మేటివ్ మూవీ, చాలా చాలా బాగుంది. యాక్చువల్గా గీతేష్ బర్త్డే అనమాట ఏప్రిల్ టెన్త్న. ఆ వీడియో పోస్ట్ చేయాల్సి ఉంది, కానీ మూవీ చూసిన తర్వాత మూవీ రివ్యూని నేను ఫస్ట్ పోస్ట్ చేద్దాం అనుకున్నాను. సో ఫ్రెండ్స్, మీరు కూడా మూవీని తప్పకుండా వాచ్ చేయండి. మూవీకి వెళ్ళడాన్ని ఒక చిన్న వీడియో క్లిప్ తీసినాను, అది కూడా యాడ్ చేస్తున్నా, చూసేసేయండి. మీ రివ్యూస్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా షేర్ చేయండి.
ఆఫ్టర్నూన్ టూ థర్టీకి మాకు మూవీ. గీతేష్ వాళ్ళ ఫ్రెండ్స్, నేను అందరం మేము ఆటోలో స్టార్ట్ అయినాము థియేటర్ దగ్గరికి విత్ ఆల్ సేఫ్టీ ప్రికాషన్స్. ఇలా స్టార్ట్ అయిపోయాము థియేటర్కి. ఇంటి దగ్గర నుంచి థియేటర్కి ట్వంటీ మినిట్స్ పట్టింది. ఎస్ఆర్ థియేటర్ థియేటర్కి రీచ్ అయిపోయినాము. ఈ థియేటర్ని ఎస్ఆర్ థియేటర్ అంటారు మరియు ఎస్ఆర్ సినిమాస్ అని కూడా అంటారు. రీసెంట్గా రీమోడల్ చేసినారు.
థియేటర్ ముందర బ్యానర్లన్నీ ఇలా ఉన్నాయి. మేము మూవీ రిలీజ్ అయిన థర్డ్ రోజు వెళ్ళాము. ఫస్ట్ రోజు ఇంకా పాలాభిషేకము ఇట్లా అంతా చేసినారంట. మేము కొద్దిగా ఎర్లీగా వెళ్ళడంతో ఇలా అంతా రోమింగ్ చేస్తున్నారు గీతేష్ వాళ్ళ ఫ్రెండ్స్ అంతా. థియేటర్ అంతా Vakeel Saab వాల్ పోస్టర్స్, గీతేష్ వాళ్ళ గ్యాంగ్ అంతా ఇలా వెయిట్ చేస్తున్నారు. లేడీస్ని పిల్లల్ని థియేటర్లోకి అలో చేసినారు. బుక్ my షోలో చేసుకున్న వాళ్ళని ఎక్కువ చెక్ చేయలేదు, వాళ్ళని లోపలికి అలో చేసినారు. షో టైం దగ్గర పడే కొద్దీ జనాలంతా ఎక్కువ అయిపోయినారనమాట. ఎక్కువ లేడీస్ ఫ్యామిలీసే ఎక్కువ ఉన్నాయి థియేటర్లో. చూడండి జనం అంతా ఇలా ఉన్నారనమాట. కరోనాని అస్సలు ఎవరు లెక్క చేయలేదు, ఎవరు దాన్ని పట్టించుకోలేదు అంతగా. పవర్ స్టార్ మూవీ రిలీజ్ అయిందంటే జనాలంతా థియేటర్ దగ్గరే ఉన్నారు.
పవన్ సార్ నటనకి, ఆయన వ్యక్తిత్వానికి ఎంతోమంది బిగ్ ఫ్యాన్స్ ఉన్నారండి కడపలో. అందులో నేను కూడా ఒకదాన్ని. మూవీ చాలా చాలా బాగుంది. లేడీస్లో కాన్ఫిడెంట్ నింపే మూవీ ఇది. సో ఫ్రెండ్స్, మూవీని తప్పకుండా వాచ్ చేయండి. ఇది మన కోసం వచ్చిన movie. Be good, be safe, be strong, be confident. నా వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నా వీడియో మీకు కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే చిన్న బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి. సో that నేను చేసే వీడియోస్ అన్నీ మీకు ఒక నోటిఫికేషన్గా వస్తాయి, మిస్ అవ్వకుండా చూడగలుగుతారు. మరొక ఇంట్రెస్టింగ్ టాపిక్తో, డిఫరెంట్ టాపిక్తో మీ ముందుంటా. బాయ్.